దయచేసి గమనించండి, ఈరోజు గొప్ప గొప్ప వాళ్ళు ధనవంతులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, సామాన్యులు కావచ్చు, అందరం కూడా ప్రయాణం చేస్తున్నాం. పుట్టుకతో మన ప్రయాణం ప్రారంభమైంది, గిట్టుకతో మన ప్రయాణం ముగుస్తుంది. కానీ ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఎవరైనా చనిపోయారనుకోండి, ఏమంటారు? చనిపోయారు అని అంటారు. Is gone, వెళ్ళిపోయారు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మరణించి ఎక్కడికో వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? పరలోకానికి వెళ్తావా లేక నరకానికి వెళ్తావా? రెండే రెండు ప్లేస్. బైబిల్ సెలవిస్తుంది, యేసుక్రీస్తు నందు విశ్వసించిన వాళ్ళు పరలోకానికి వెళతారని, యేసుక్రీస్తు ప్రసాదించే క్షమాపణను తిరస్కరించిన వారు నరకానికి వెళతారని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు నా ప్రశ్న, ఈ భూమి మీద నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా నష్టమేమీ లేదో, కానీ చనిపోయిన తర్వాత నువ్వు పొరపాటును కనుక పరలోకానికి వెళ్ళకపోతే చాలా నష్టపోతావు. ఎందుకని? పరలోకానికి వెళ్ళలేదు అని అంటే నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. అగ్ని ఆరని, పురుగు చావని భయంకరమైన అగ్నిగుండంలో మలమల మాడిపోతావు. ఆ స్థలానికి నువ్వు వెళ్ళకుండా ఉండాలి అని అంటే ఈరోజే నువ్వు చేసిన ప్రతి తప్పును పాపమును ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ పొందుకుంటే రక్షించబడతావు. రక్షించబడిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్తారు.